ఏపీకి సంబంధించి గోదావరి జిల్లాలో మత్స్యకారుల పంట పండిందని చెప్పుకోవచ్చు. గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అంతర్వేదిలో వేటకు వెళ్లిన మత్స్యకారులకు భారీ టేకు చేప వలకు చిక్కింది. ఈ చేపను ఒడ్డుకు తీసుకొచ్చేందుకు సుమారు ముప్పై మంది మత్స్యకారులు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. ఊహించని విధంగా ఈ చేప దొరికింది. దీంతో ఒక ప్రదర్శన మాదిరిగా దీన్ని ప్రజలకు చూపించేందుకు మత్స్యకారులు అక్కడ ఏర్పాటు చేశారు. వామ్మో, ఇంత బరువా అనే విధంగా ప్రజలు ఆశ్చర్యంగా తిలకించారు. కష్టంపై ఈ చేపను బయటకు లాగి ఒడ్డు వరకు తేవడం జరిగిందని మత్స్యకారులు తెలియజేశారు. అయితే ఈ చేప ఎక్కువగా ఔషధాలు తయారీలో వినియోగిస్తారంటూ మత్స్యకారులు చెప్పుకొచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది సముద్రంలో మత్స్యకారుల వలకు అరుదైన భారీ టేకు చేప చిక్కింది. సుమారు మూడు వందల కిలోల బరువున్న ఈ బాహుబలి చేపను ఒడ్డుకు తీసుకురావడానికి మత్స్యకారులు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. అనంతరం దాన్ని అంతర్వేది ఫిషింగ్ హార్బర్కు తరలించారు. ఈ అతిపెద్ద చేప వార్త క్షణాల్లో వ్యాపించడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు హార్బర్కు చేరుకుని ఆశ్చర్యంగా తిలకించారు. సాధారణంగా టేకు చేపలు లోతైన సముద్ర ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తాయని, ఇంత భారీ పరిమాణంలో చిక్కడం అరుదైన విషయమని స్థానిక మత్స్యకారులు తెలిపారు. ఈ చేపను ఔషధాల తయారీలో వినియోగిస్తారని, అలాగే దాని శంకులను ఉపయోగించి అలంకరణ వస్తువులు తయారు చేస్తారని వారు పేర్కొన్నారు. చేపను దగ్గరగా చూడ్డానికి వచ్చిన వారు సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటూ సందడి చేశారు. వేలంలో ఈ భారీ టేకు చేపను నర్సాపురానికి చెందిన వ్యాపారి ఇరవై వేల రూపాయలకి కొనుగోలు చేశారు.